అందరికీ నమస్తే అండి. ఈరోజు రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలం గొల్లపాలెం గ్రామంలో నివాసం ఉంటున్న గంట విజయలత గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన సఖినేటిపల్లి శాంతి సదన్ దగ్గరికి రావడం జరిగిందండి. ప్రత్యేకంగా ఏంటంటే ఆవిడ పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలందరికీ కూడా మధురమైన కేకులు కూడా పంపించడం కూడా జరిగింది. విజయలత గారి పుట్టినరోజు పిల్లల మధ్యన జరుపుకోవాలని ఈరోజు ఆమె ఆ కేక్ ఏదైతే పంపించారో ఆ కేక్ కట్ చేసి పిల్లలందరికీ కూడా భోజన ఏర్పాటు కూడా చేయడం జరిగిందండి. సో ఆ విధంగా ఇప్పుడు పిల్లలకి ఈ కేక్ అనేది పిల్లల చేత కట్ చేయించడం జరుగుతుంది. Thank you.
Okay sir, మీరే దగ్గరుండి అది క్యాండిల్ వెలిగించి. చాక్ ఇది సార్. స్టిక్కర్ లాగు.
ఓకే, ఓకే, సరిపోతుంది.
సరిపోదండి. అరే, పేరు చెప్తే పాట పాడాలి. ఏం పేరు? విజయలత. ఓకే, క్యాండిల్ వెలిగించిన తర్వాత.
లైన్ క్రాస్ అవుతుంది.
ఫోటో వీడియో కట్టే, వీడియో కట్టే.